ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలోని భీమారం మండలం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ముఖ్య నాయకులు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మార్కెట్ కమిటీ చైర్మన్స్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భీమారం మండల అధ్యక్షులు రాజ్ కుమార్ అన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఈరోజు ఈ సమావేశం జరగడం జరుగుతూ ఉన్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జోడువాగుల బ్రిడ్జ్ ఏదైతుందో ఆ బ్రిడ్జ్ పనులు కావట్లేదు, ఆ బ్రిడ్జ్ పనులు చేయండి అని చెప్పి సోషల్ మీడియా వేదికగా మా ఒక మండల అధ్యక్షులు రాజ్ కుమార్ గారు ఈరోజు ప్రశ్నించినందుకు ఎక్కడో ఒక పదజాలం తప్పుగా వాడారు అనే ఒక చిన్న సాకు చూపెట్టి ఈరోజు రాజ్ కుమార్పై తప్పుడు కేసు బరాయించడం నిజంగా పోలీసు వాళ్ళకి సిగ్గుచేటు చర్యగా నేను భావిస్తా ఉన్నాను. నేను ఈరోజు ఈ చెన్నూరు నియోజకవర్గం నుండి సి డీజీపీ గారిని, రాష్ట్ర డీజీపీ గారిని, అదేవిధంగా రామగుండం సిపి గారిని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. అయ్యా, పోలీసులు అంటే మాకు చాలా గౌరవం, చాలా నమ్మకం, కానీ నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఒక్కసారి మీరు దీన్ని ఆలోచించాలి, సమాధానం కూడా చెప్పాలని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ కాకి దుస్తులు వేసుకున్న పోలీసు వాళ్ళు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కండువా కప్పుకున్న వ్యక్తుల కోసమే పనిచేస్తుందా, లేకపోతే యావత్ రాష్ట్ర ప్రజల భద్రత కోసం పనిచేస్తుందా అని చెప్పి మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి మరీ దాడికి గురైన వ్యక్తులపైన ఈ యొక్క పోలీస్ శాఖ చెన్నూరు నియోజకవర్గం చెన్నూరు టౌన్లో చెన్నూరు సిఐ గారు ఇద్దరు పైన కేసు నమోదు చేయడం జరిగినది. ఇది ఎక్కడి అన్యాయం అని నేను అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ కార్యకర్తలే ఇంటి మీదకి దాడి చేస్తారు, బీఆర్ఎస్ కార్యకర్తల మీద మళ్ళీ కేసులు బరాయిస్తారు. రాజ్ కుమార్ అనే వ్యక్తి సుద్దాల నుండి, కాచన్పల్లి నుండి విమల అని విజయ్ అని ఇద్దరి మీద దాడి చేయడం జరిగింది. వారిపైనే మళ్ళీ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేరు, నెరవేర్చండి అని చెప్పి ఎమ్మెల్యేని ప్రశ్నించినందుకు అనేక మంది మీద ప్రతి మండలం నుండి, ప్రతి మున్సిపాలిటీ నుండి ఈరోజు వ్యక్తుల మీద కేసులు పెట్టడం జరిగినది. చెన్నూరు టౌన్ నుండి తీసుకుంటే మహేష్ మీద, భారతక్క మీద, సుధాకర్ మీద, శ్రీధర్ మీద, లక్ష్మణన్న మీద ఇలా ఒక ఆరు ఏడు మీద కేసు పెట్టడం జరిగినది. చెన్నూరు మండలం తీసుకుంటే రాజబాబు వాళ్ళ తండ్రి పైన, విమలమ్మ వారి కొడుకు విజయ్ పైన, ఇలా జైపూర్ మండలం తీసుకుంటే రమేష్ అనే వ్యక్తి ఆ జెండా దించలేదు ఎన్నికల టైంలో, దించాల్సిన అవసరం ఉందా లేదా అని అడిగినందుకు ఎస్ఐ గారు వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకో, నీ మీద కేసు పెట్టడం అని చెప్పి ఒక ఎస్ఐ గారు కాంగ్రెస్ కండువా కప్పుకున్న వ్యక్తి లెక్క మాట్లాడి ఈరోజు ఆ రమేష్ అనే వ్యక్తి మీద అన్యాయంగా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మందమర్రి మండలం మందమర్రి టౌన్లో తీసుకుంటే సాగర్ మీద, అశోక్ మీద, వికాస్ మీద అన్యాయంగా కేసు భరించి వారి మీద వివిధ సెక్షన్లో పెట్టి విద్యార్థులు వాళ్ళు, చదువుకునే వాళ్ళు, రేపు ఉద్యోగ అవకాశాలు వచ్చే వాళ్ళు, వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు అనేక విధాల వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రామకృష్ణపూర్లో రవి మీద కేసు పెట్టడం జరిగింది. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి మండలంలో, కోటపల్లి మండలంలో విద్యాసాగర్ మీద కేసు పెట్టడం జరిగింది. కేవలం వీళ్ళు ఎక్కడ కూడా ప్రశ్నించినందుకు మాత్రమే కేసు పెడతా ఉన్నారు. కరెంట్ ఇరవై నాలుగు కరెంట్ కరెంట్ అన్నారు, కరెంటు లేదు అని సోషల్ మీడియా వేదికగా చర్చించినందుకు వారి మీద కేసు పెడతా ఉన్నారు. ఒక్కసారి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించాలి. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు కేసీఆర్ గారిని ఎన్ని విధాల ఎన్ని మాటలని నువ్వు విమర్శించావు, ఒక్కసారి నువ్వు ఆలోచించు. డీజీపీ గారు, ఒకవేళ మీ పోలీస్ శాఖలో ప్రశ్నించిన వాళ్ళని, విమర్శించిన వాళ్ళని, తప్పుగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే మరి ఈరోజు రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఎన్ని సెక్షన్లు పెట్టాలి? ఒక్కసారి మీరు గత వీడియోలన్నీ తెప్పించుకొని చూసి మరి మీరు రేవంత్ రెడ్డి మీద కేసు కట్టగలుగుతారా అని మీ డీజీపీ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రామగుండం సిపి గారిని అడుగుతా ఉన్నాను. సుమనన్నని అనేక విధాల అనేక టైంలో అనేక మంది వివిధ మాటలతోని చెప్పుల దండలు కూడా వేసిన వ్యక్తుల మీద ఈ రోజు వరకు కేసు కట్టని వ్యవస్థ మీ పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నాను. సిపి గారు, నిజంగా మీ పోలీస్ వ్యవస్థ తెలంగాణ ప్రజల కోసం ఉందా, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తల కోసమే ఉందా? మీరు మళ్ళీ కూడా ఆలోచించుకోవాలి. మీరు నిజంగా ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే, ప్రతి ఒక్కరిని కేసులు పెట్టాలనుకుంటే వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని వారి మీద క్షుణ్ణంగా పరిశీలించి మీ ఎస్ఐలకి సిఐలకి మీ యొక్క అనుసంధానంలో కరెక్ట్గా వారిని ఇన్వెస్టిగేషన్ చేసి మరీ కేసులు పెట్టమని చెప్పి మీరు సూచించాలని సిపి గారికి తెలియజేస్తా ఉన్నాను. రాజ్ కుమార్ అన్న ఒక చదువుకున్న వ్యక్తి, ఒక అడ్వకేటు, ఒక జోడువాగుల బ్రిడ్జు సుమనన్న హయాంలో దాన్ని క్లియరెన్స్ తీసుకురావడం జరిగింది. క్లియరెన్స్ తెచ్చిన బ్రిడ్జ్ని ఈరోజు మీరు ఇంకా కూడా ఆరు నెలలు అయిపోయింది మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాని కన్స్ట్రక్షన్ పనులు ఎక్కడ కూడా స్టార్ట్ కాలేదని ఒక చిన్న చర్చ జరిగితే ఆ చర్చలో అనేక మంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సుమనన్న పైన దురుసుగా మాట్లాడి సుమనన్న పైన పోస్టులు పెట్టారు. వాళ్ళని మాత్రం ఈ లోకల్ ఉన్న భీమారం ఎస్ఐ ఆయన కళ్ళు కనబడి, కాంగ్రెస్ కండవ కప్పుకుంటే ఆయన కళ్ళు మూసుకపోతాయి, కళ్ళే కనబడే ఆయనకి. కానీ బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా కప్పుకుంటే తప్పున్నా తప్పు లేకపోయినా వాళ్ళ కళ్ళు మాత్రం తెరుచుకొని పచ్చకామెర్లు వచ్చిన లోకం పచ్చగా కనిపించినట్టు తప్పు లేకపోయినా కూడా వాళ్ళు వెతికి వెతికి తప్పులు దొరకబట్టి కేసులు పెట్టుతున్నారు. ఇది నిజంగా సిగ్గుచేటు ఈ పోలీస్ వ్యవస్థకే. మాకు పోలీసులు అంటే అపారమైన నమ్మకము, గౌరవం ఉండేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొంతమంది పోలీసులు ఈ కాంగ్రెస్ కండువ ముసుగులో చేస్తున్నట్టు చర్యల వల్ల మాకు ఈరోజు ఈ యొక్క పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది, అదేవిధంగా మర్యాద కూడా పోతుంది అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇకనైనా ఇక ముందైనా మీరు ఈ యొక్క సిపి గారు కానీ, డీజీపీ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద కానీ కేసులు బరాయించే ముందు మీరు క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత మాత్రమే కేసులు పెట్టాలని నేను చెప్తా ఉన్నాను. సుమనన్న హయాంలో ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా కేవలం ప్రజలు ఎలా చేస్తే బాగుంటుంది.